చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మొదటగా చౌడేపల్లి మండల వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు నాగభూషణ్ రెడ్డి ఆధ్వర్యంలో దివంగత నేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. చౌడేపల్లి సర్పంచ్ శ్రీరామ్ భరత్ వరుణ్, కళ్యాణ్ భరత్, పవన్ రాయల్, హరీష్ రాయల్, రామ్కి మంజునాథ్, నున్నా భాస్కర్ వారి ఆధ్వర్యంలో అన్నదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ముఖ్య కార్యదర్శి పెద్దిరెడ్డి ప్రసంగిస్తూ పుంగనూరు నియోజకవర్గంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడుగు పెట్టినప్పటి నుండి అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని గుర్తు చేశారు. రాష్ట్రంలో పులివెందుల తర్వాత పుంగనూరు నియోజకవర్గం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చొరవతోనే అభివృద్ధి జరిగిందని ఆయన అన్నారు. ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారనే మాజీ మంత్రి పుంగనూరు ఎమ్మెల్యే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మరిన్ని జన్మదిన వేడుకలు జరుపుకోవాలని బోయకొండ గంగమ్మ తల్లి ఆశీస్సులు మరియు అయ్యప్ప స్వామి, కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఆయనపై ఉండాలని కోరుకుంటున్నట్లుగా వివరించారు. పలువురు వైకాపా నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామోదర్ రాజు, మండల పార్టీ అధ్యక్షుడు నాగభూషణ్ రెడ్డి, ఉపాధ్యక్షుడు జంగాలపల్లి రమణ, మిద్దింటి శంకర్ నారాయణ, మాజీ ఎంపీపీలు అంజిబాబు, రుక్మిణమ్మ, చెంగారెడ్డి, నరసింహులు యాదవ్, రవిచంద్రారెడ్డి, శ్రీరాములు మరియు నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన పుంగనూరు నియోజకవర్గం రూపురేఖలే మార్చేసిన మన ప్రీతమ నాయకులు, పూజనీయులు, పెద్దలు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు డెబ్బై ఐదవ సంవత్సరము పూర్తి చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా మనకు బోయకొండ గంగమ్మ తల్లి గారు, అలాగే అయ్యప్ప స్వామి స్వామి అలాగే వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు మెండుగా ఉండాలి. ముఖ్యంగా మనకు మన పుంగనూరు నియోజకవర్గం అభివృద్ధి అన్ని రకాలుగా అభివృద్ధి చెందాలంటే ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, అలాగే మన ఎంపీ మిథున్ రెడ్డి గారు వారి అవసరం మనకు ఎంతో ఎంతో అవసరం ఉంది. కాబట్టి దీనికంతా కూడా ప్రజల ఆశీస్సులు ఎల్లవేళలా వారికి ఉండాలని నేను ప్రార్థిస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మన పుంగనూరు నియోజకవర్గంలో ఎక్కడైనా చూడండి, తారు రోడ్లు కానీ సిమెంట్ రోడ్లు కానీ అలాగే తాగునీటికి సంబంధించి ఎక్కడ కానీ ఒక చిన్న ట్యాంకు కానీ ఇబ్బంది లేకుండా కట్టి ఎక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఈ రోజు మనకు కల్పించే రాష్ట్రంలో పులివెందుల తర్వాత మన నియోజకవర్గంలో ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌకర్యాలన్నీ కల్పించిన మహోన్నత వ్యక్తి మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. కాబట్టి ఈ సందర్భంగా మనము ముఖ్యంగా ఇంకో విషయం మనం తెలియజేయాల్సింది ఏమంటే, ఈరోజు గతంలో మనకు మిథున్ రెడ్డి గారు ఏ తప్పు చేయకపోయినా ఒక అక్రమ మద్యమ కేసు పెట్టి దాదాపు అరవై రోజులు పైసలకు జైల్లో పెట్టినారు. మరి ఈ రోజు తెలుగుదేశం నాయకులంతా కూడా విచ్చలవిడిగా డిస్టిలరీస్ అంటే కుటీర పరిశ్రమ మాదిరి ఈ రోజు జరుపుతా ఉన్నారు. దీని మీద మరి ఏమి మాట్లాడతారు నాయకులంతా కూడా చెప్పాలి. ముఖ్యంగా ఈ రోజు మొలకలచెరువులో మొన్న చూసిన మన రాష్ట్రంలో మద్యమ ఏదైతే చీప్ లిక్కర్ ఫ్యాక్టరీలన్నీ కూడా వెళ్ళవెలిసి ప్రజల ఆరోగ్యాలతో కూడా చెలగాటమాడుతున్నారు. మరి దీని మీద చంద్రబాబు నాయుడు గారిని కానీ అలాగే పవన్ కళ్యాణ్ గారు కానీ దీని మీద నోరు విప్పడం లేదు. ఈరోజు ఇదైతే ఏదైతే మద్యమ మొలకలచెరువులో కానీ రాష్ట్రంలో చేస్తున్నారో చీప్ లిక్కర్ కేసు, దీంట్లో మంత్రి రాంప్రసాద్ రెడ్డి కూడా ఉండాలని ప్రజలు అందరూ కూడా ఆ అనుమానిస్తున్నారు. మరి ఆయన కూడా దీని మీద మాట్లాడాలి. ఎందుకంటే ఎలాంటి తప్పు చేయకపోయినా కానీ సంబంధం లేకపోయినా కానీ ఆ వ్యక్తి ఆ రాంప్రసాద్ రెడ్డి మంత్రి గారు మిథున్ రెడ్డి మీద మిథున్ రెడ్డి మీద అనవసరమైన వ్యాఖ్యలు మాట్లాడారు. మరి మీ ఇంటి పక్కనే ఈరోజు ఆ చీప్ లిక్కర్ అంతా తయారైంది, దీంట్లో నీకు ఎంత వాటా ఉందనేది ప్రజలందరూ కూడా ఆ అందరూ కూడా అనుమానిస్తున్నారు. దాని మీద కూడా ఆయన ఇవ్వాలి. ఎందుకంటే ఆయన కూడా దీని మీద ముడుపులు చేరినాయనేది ప్రజలందరూ కూడా అందరూ కూడా భావిస్తున్నారు. కాబట్టి దీని మీద ఆయన ప్రజలకు సంజాయిషీ ఇవ్వాలని నేను సభాపూర్వకంగా తెలియజేస్తున్నాను.
వైసీపీ కుటుంబ సభ్యులు, నాయకులు అందరూ చౌడేపల్లి మండలంలో అన్నదానము కేకులు కట్ చేసి మన గౌరవ పెద్ద ఆయన పూజనీయులు మన పెద్ద ఆయన డెబ్బై నాలుగవ పుట్టినరోజు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈరోజు మనమంతా కూడా ఇక్కడ చేరడం కలిసింది చేరింది. అదేవిధంగా మన పెద్ద విషయం మన మండలానికే కాదు, మన నియోజకవర్గమే కాదు, రాష్ట్రం అంతా తెలుసును. ఆయన దైవ సమ్మతుడు. ఆయన పాదం పెట్టిన జాగాలోనే అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కానీ ప్రతి ఒక్కటి ఏది లేదనకుండా అన్ని కూడా అన్ని విధాలుగా మూడు పువ్వులు ఆరు కాయల విధంగా ఈరోజు రాష్ట్రమంతా కూడా ఆయన పేరు మారుమోగుతుంది. ఎందుకంటే మంచి పనులు చేసే వాళ్ళు అందరూ తలుచుకుంటారు, చెడ్డ పనులు తెలుసుకునే చేసే వాళ్ళకి ఎవరు దగ్గరకు రారు. కాబట్టి అన్ని విధాలుగా ఆయన మంచితనంతో అందరినీ చేర తీసుకొని అందరికీ ప్రతి ఒక్కరికి మంచి చేసుకుంటూ అన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు అన్ని విధాలుగా రాష్ట్రానికి అభివృద్ధి అవుతా ఉంది. అదేవిధంగా మనమంతా కోరుకున్నది అంతే, ఆయన ముక్కోటి దేవతల్ని వేడుకుంటున్నాము. నూరేళ్ల పాటు పచ్చగా ఆయన ఆయన కుటుంబంలో అందరూ, ఆ కుటుంబ సభ్యులు, మిత్రులు కావచ్చును, అమ్మవారు కావచ్చును, ప్రతి ఒక్కరూ అందరూ కూడా ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలతో కూడి ఇంకా వాళ్ళు ప్రజలకు సేవ చేసేది ఎంతో ఉంది చేయాలని కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకంతా విరమించుకున్నాను. Thank you sir.
Peddireddy Ramachandra Reddy గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రోజు ముఖ్య అతిథిగా ఇక్కడికి విచ్చేసిన మన పెద్దిరెడ్డి అన్న గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన ఈ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇలాగే మనమందరూ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారికి ఎల్లప్పుడూ తోడుగా ఉండి, ఇలాగే మా ఆయన నేర్పిన సేవాభావంలో మనందరూ నడుచుకొని, ఆయన నేర్పిన అభివృద్ధి కార్యక్రమంలో మనందరూ ముందరకు పోయి ఈ ఆయనని ఆయన నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లాలనేసి ఈ సభాముఖంగా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
జనహృదయ నేత, జనం మెచ్చిన జననేత, గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు పుంగనూరు శాసనసభ్యులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు చౌడేపల్లి మండలంలో అన్నదాన కార్యక్రమం, ఆలయాల్లో ప్రత్యేక పూజలు, కేక్ కటింగ్ చేయడం జరిగింది. మరి చౌడేపల్లి మండలంలోనే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజానాయకుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్న గారి పుట్టినరోజు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతా ఉంది. మరి ఆయన పుంగనూరు నియోజకవర్గంలో చేసినటువంటి సేవలు పుంగనూరు పట్టణానికి సమ్మర్ స్టోరేజ్ అయితేనేమి, పుంగనూరు పట్టణానికి బైపాస్ రోడ్డు అయితేనేమి, మరి అదేవిధంగా పుంగనూరు నియోజకవర్గంలో ప్రతి మండలంలోనూ తారు రోడ్లు, సిమెంట్ రోడ్లు, పక్కా ఇళ్ళు, ప్రభుత్వ పాఠశాలలు అన్ని కూడా ఆలయాలతో సహా అన్ని కూడా అభివృద్ధి చేయడం జరిగింది. మరి ఇంతటి గొప్ప నాయకుడు పుంగనూరు నియోజకవర్గానికి శాసనసభ్యులుగాను రావడం పుంగనూరు నియోజకవర్గ ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టంగా భావిస్తున్నాం. మరి అదే తరహాలో తండ్రికి తగ్గ తనయుడిగా పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అన్న గారు తన ఎంపీ హోదాలో రాజంపేట పార్లమెంట్ కూడా చేసినటువంటి సేవలు, ఉచిత నీరైతేనేమి, పార్లమెంటు ఎంపీ ల్యాండ్స్ లో అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, మినరల్ వాటర్ ఉచితంగా ప్రజలకు అందించడం అయితేనేమి, ఇవన్నీ కూడా వారు ప్రజలకు చేసినటువంటి సేవలు అని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ, మరి భగవంతుని ఆశీస్సులు, ప్రజల దీవెనలు అన్నీ కూడా వారికి నిండుగా మెండుగా ఉండి రాబోయే రోజుల్లో మరింత ఉన్నత శిఖరాలకు వారు ఎదిగి మా అందరికీ కూడా వారు తోడుగా నిలవాలని చెప్పి భగవంతుని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను.